తమ మంచి ప్రభుత్వంలో ప్రజల సమస్యలను సత్వర పరిష్కారానికి కృషి చేస్తానని, అవినీతి అక్రమాలకు పాల్పడిన వైసీపీ బడా నాయకుల కోసం జైల్ భరో కార్యక్రమాన్ని చేపట్టి అన్నం సాక్షిగా జైలుకు పంపుతామని ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి అన్నారు. Srikalahasti area hospital road Ramasetu వంతెన వద్ద జయరామరావు పార్కులో ఏర్పాటు చేసిన అన్నా క్యాంటీన్లను ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి ప్రారంభించారు. పూజాది కార్యక్రమాలు నిర్వహించి టోకన్లను పంపిణీ చేసి పేదలకు 5 రూపాయలకే టిఫిన్ భోజనం అందించే కార్యక్రమంకు శ్రీకారం చుట్టారు. చంద్రబాబు నాయుడు నాయకత్వం వర్ధిల్లాలి, లోకేష్ నాయకత్వం వర్ధిల్లాలి అంటూ నినాదాలు చేశారు. అన్నా క్యాంటీన్లో ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి, బీజేపీ రాష్ట్ర కార్యదర్శి కోలా ఆనంద్ సహా టీడీపీ నాయకులు టిఫిన్ను రుచి చూసి ఆనందాన్ని వ్యక్తం చేశారు. ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మహోన్నత ఆశయంతో ప్రతి పేదవాడి ఆకలి తీర్చడానికి ఏర్పాటు చేసిన అన్నా క్యాంటీన్ మళ్లీ పునఃప్రారంభం కావడం పండుగ రోజు అని అన్నారు. పేదల ఆకలి తెలిసిన వాడు బాబైతే బడా నేతలకు దోచిపెట్టేవాడు జగన్ అని దుయ్యబట్టారు. శ్రీకాళహస్తి నియోజకవర్గంలో పాపానాయుడుపేట, రేణిగుంటలోనూ అన్నా క్యాంటీన్ల ఏర్పాటుకు కృషి చేస్తానన్నారు. అవినీతి అక్రమాలకు పాల్పడి దోచుకున్న బడా వైసీపీ నాయకులను, దొంగ వ్యాపారాలు చేసి పుణ్యక్షేత్రాన్ని అపవిత్రం చేస్తున్న గంజాయి, మట్కా, బెట్టింగుల వ్యాపారాలు చేస్తున్న వారిని జైలుకు పంపడం జరుగుతుందన్నారు. అన్నం సాక్షిగా చెబుతున్న బడా నాయకుల్ని ఎవరిని వదిలిపెట్టేది లేదన్నారు. తమ మంచి ప్రభుత్వంలో 100 రోజుల్లోనే అనేక మంచి పనులు చేశామని, వారం రోజుల పాటు గ్రామాలలో పర్యటించి ప్రజల వద్దకు వెళ్లి ప్రజల సమస్యలను తెలుసుకొని పరిష్కారం చేస్తామని, ఎన్డీఏ నాయకులను కలుపుకొని వెళ్తామన్నారు. అక్రమాలకు పాల్పడే వైసీపీ నాయకుల గుండెల్లో నిద్రపోతారంటూ హెచ్చరించారు. అక్రమాలకు పాల్పడే వైసీపీ నాయకుల గుండెల్లో నిద్రపోతారంటూ హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ పట్టణ అధ్యక్షుడు విజయ్ కుమార్, గంటా రమేష్, మైనారిటీ సెల్ అధ్యక్షుడు సుబ్బయ్య, రాష్ట్ర కార్యదర్శులు గాలి జలపతి నాయుడు, రెడ్డివారి గురవారెడ్డి, మాజీ మార్కెటింగ్ చైర్మన్ చెంచయ్య నాయుడు, కామేష్ యాదవ్, ధనంజయ నాయుడు, గాలి మురళీ నాయుడు, పేట బాలాజీ, మాజీ కౌన్సిలర్ సుప్రజ, రేణుకాదేవి, బషీర్, ప్రకాష్ నాయుడు తదితర స్థానిక నాయకులు పాల్గొన్నారు.
నాన్నగారు మరి బతుకున్నప్పుడు 2 అన్నా క్యాంటీన్ నాడు ఓపెన్ చేశారు. ఈరోజు మళ్ళా 5 సంవత్సరాల తర్వాత పేదవాడి ప్రభుత్వం వచ్చింది, పేదవాడికి మంచి రోజులు వచ్చాయి. పేదవాడు కడుపు నింపే ప్రోగ్రాము మరి మనందరి తండ్రితో సమానమైన, దైవంతో సమానమైన మన అన్న చంద్రబాబు నాయుడు గారు, అలానే ఎన్డీఏ ప్రభుత్వం కూటమి మోడీ గారు కావచ్చు, పవన్ కళ్యాణ్ కావచ్చు, లోకేష్ అన్న గారి ఆ నిష్ట కావచ్చు, కృషి కావచ్చు, ఇవన్నీ కలిపి ఈరోజు మళ్ళా పేదవాడికి పూర్వ వైభవం వచ్చిందని చెప్పి నేను తెలియజేసుకుంటున్నాను. ఈరోజు 5 రూపాయలకి మరి పేదవాడు కడుపు నింపే ఆలోచన ఆ మహానుభావుడు చంద్రబాబు నాయుడు గారిని చెప్పి తెలియజేసుకుంటున్నారు.